హాయ్ గైజ్, అమ్మమ్మ వాళ్ళకి కొత్తది మిక్సీ ఒకటి ఆర్డర్ పెట్టాననమాట. ఏమైందంటే మమ్మీ సెవెంత్ క్లాస్‌లో ఉన్నప్పుడు తీసుకుండే మిక్సీ అమ్మమ్మ ఇంకా యూజ్ చేస్తోంది. మధ్యలో ఏమైందంటే రెండుసార్లు అది రిపేర్ వచ్చింటే దాన్ని రిపేర్ చేయించినప్పటికీ అది ఇంకా పని చేయకపోతే అమ్మమ్మ ఏమన్నారంట, అక్కడ ఏదైనా పాతది ఉంటుంది కదా అదే చాలే కొత్తది ఏమి వద్దు అంటే, ఇదంతా కాదు కొత్తదే బెస్ట్ అని చెప్పేసి నేను ఇంక ఆర్డర్ పెట్టేసింటే దాన్ని ఒకసారి చెక్ చేసాం ఎలా పనిచేస్తూ ఉందని. అలాగే మళ్ళీ బాగా పనిచేస్తా ఉంటే రీప్యాక్ చేసి నైట్ ఇంకా దర్శన్తో వీడియో కాల్ మాట్లాడేసి మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళి చూస్తే మంచి స్మెల్ వస్తూ ఉందన్నమాట. ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగితే బొరుగులు చేస్తూ ఉందన్నమాట. మర్మరాల ఏమంటారు, మర్మరాలు, బొరుగులు, బేల్పూరి, సో ఏదైనా పిలవచ్చు. నాకు చాలా ఫేవరెట్. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది మిక్చర్ అంతా మనం బయట నుండి కావాలన్నా తెచ్చుకోవచ్చు, ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఫుల్ వీడియోలో నేను మొత్తం రెసిపీ అంతా చూపిస్తాను. మనకు ఉండేదే సిక్స్టీ సెకండ్స్ కదా, సో అన్నీ చూపించాలంటే కుదరదు. ఇంట్లో అయితే అందరికీ ఇష్టం. అజిత్ అయితే ఆనియన్స్, టమాటో, లెమన్ అన్నీ వేసిస్తాడనమాట. టేస్ట్ అయితే యమ్మీ ఉంటుంది.